మాది గజపతి నగరం సార్. మాకు అంజీపురంలో ల్యాండ్ ఉంది సార్. అప్పలనరసయ్య గారి సైట్లు ఎదురుగా ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఎదురుగా అది తీసేసుకోవాలని మాకు చాలా ట్రై చేశారు సార్. 2 సంవత్సరాల నుంచి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమమ్మా
2 సంవత్సరాల నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇప్పుడు డీసెంట్ గా కూడా పేర్లు మార్చేశారు సార్. మాకు మక్కు శ్రీధర్ గారు నాకు అండగా ఉండి నాకు ఇప్పటి వరకు కూడా చాలా ఇంతవరకు తీసుకొచ్చారు సార్. ఇప్పుడు కూడా వారం రోజుల క్రితం,
నీ పేరేంటమ్మా?
నా పేరు సుబ్బలక్ష్మి, మేడిశెట్టి సుబ్బలక్ష్మి సార్.
సుబ్బలక్ష్మి గారు ఒక బాధ, భూమి మీదేనమ్మా అది?
అవును సార్, మాదేనండి, మా మామయ్య గారు సంపాదించిందండి.
మీ మామయ్య గారు సంపాదించిన భూమిని
అవును సార్. వాళ్ళు తీసేసుకోవడానికి మరి రోడ్డు పాయింట్ సార్, సైట్ మార్చేశారు సార్, పేర్లు మార్చేశారండి, అన్ని మార్చేశారు.
రికార్డులు మార్చేశారా?
డీసెంట్గా వారం రోజుల క్రితం మాది పొలం దున్నేశారండి. దున్నేస్తే మా ఆయన గారు వాళ్ళ వల్ల ఇదైపోయి హాస్పిటల్లో ఉన్నారండి వారం రోజుల నుండి. ఈలాగా మళ్ళీ 3 రోజుల క్రితం దున్నేసాక పోల్సేస్తారు సార్. 3 రోజుల క్రితం మేము హాస్పిటల్లో ఉండగా, నిన్నే హాస్పిటల్ నుండి వచ్చాం సార్. మాకు నిన్నే తెలిసింది సార్. మాకు మీరే న్యాయం చేసి నా భర్తను కాపాడాలని కోరుకుంటున్నాను సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు సుబ్బలక్ష్మి గారు. ఇప్పుడు మీరు ఇక్కడుండే మహిళలు, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది, వాళ్ళ మామగారు సంపాదించిన ఆస్తి వాళ్ళకిస్తే ఇప్పుడు ఆ రికార్డు మార్చేసి వీళ్ళు కబ్జా చేసి ఆవిడని బయట పంపించేసే పరిస్థితికి వచ్చారు.
జేఈ, అవును సార్, జేఈ నాగేశ్వరరావు వెనకాల నాయకులు సార్. ఎవరిని అడిగినా సరే అప్పల నరసయ్య గారు అని చెప్తున్నారు సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. మా ఆయన గారు అయితే హాస్పిటల్లో ఉన్నారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన పరిస్థితి బాగాలేదండి. నాకు మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నా భర్తను కాపాడండి, నాకు న్యాయం చెయ్యండి.
ఒకటమ్మా, నేను ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది మీకు అర్థమైందమ్మా? అర్థమైందంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరగాలంటే మళ్ళా కూటమి రావాలి. ఇక్కడ శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యే కావాలి, ఎంపీగా అప్పలనాయుడు కావాలి.
అవును,
అదే మరి కూటమి ప్రభుత్వం రావాలి. వచ్చినప్పుడు నేను చెప్తున్నా, మీ భూమి మీకు ఇప్పించడమే కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడిని కూడా బొక్కలో వేస్తా, వదిలిపెట్టను.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
నువ్వెంతైతే బాధపడుతున్నావో ఆ ఆడబిడ్డను చూడండి, ఎంత మనోవేదన ఉండేది.
నా భర్తను కాపాడండి, నా భర్తను కాపాడండి.
ఇప్పుడు భర్త హాస్పిటల్లో చేరాడు. ఈ వార్త విన్నాక భర్త హాస్పిటల్ జరిగి జీవన్ మరణాల సమస్య ఉంది.
అవును సార్.
ఇలాంటి దుర్మార్గాలు రేపు రాబోయే రోజుల్లో మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, ఊరుకు గొడ్ల పంపిస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో.
ఆ గొడ్డలు పెట్టుకొని ఇక్కడ ఎమ్మెల్యే బిహేవ్ చేస్తున్నాడు. రేపు ఊర్లో కూడా తయారవుతారు సైకో, ఇంటికి ఒకరు తయారవుతారు, ఊరికి ఒకరు తయారవుతారు. అక్కడి నుంచి ఏమవుతుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎక్కడికి పోయినా ఎప్పుడూ లేని కొత్త సమస్య భూముల సమస్య. అంటే ఎందుకు వచ్చిందని నాకు అడుగుతున్నా. అంటే రికార్డులు మార్చేయడం చాలా ఈజీ అయిపోయింది. కొత్త చట్టం అయితే ఇంకా ఈజీ అయిపోతుంది. కనీసం అమ్మాయి దగ్గర రికార్డు ఉంది ఫైట్ చేయడానికి, అన్ని రికార్డులు ఉన్నాయి.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
రేపు రాబోయే రోజులు ఆ రికార్డులు కూడా ఉండవమ్మా, అన్ని కూడా ఆన్లైన్ లో ఉంటాయి. పేరు మార్చేస్తే ఇంకా అది ఫైనల్ అంటారు. దానిపైన ఆధారాలు ఉండవు. ఆధారాలు లేని వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఏది ఏమైనా ఆ అమ్మాయి చెప్పిన దానిపైన నేను ఒకటి చెప్తున్నా, డెఫినెట్ గా తిరిగి ఆ భూమి వారికి ఇప్పించే బాధ్యత, వాళ్ళ భర్తను కాపాడే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా.
Thank you sir, thank you sir. నా భర్తను కాపాడండి సార్ మీరు. Thank you sir, thank you sir, thank you.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఒకటేనమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాలా సుబ్బలక్ష్మి గారు, భయపడిపోయి నువ్వు మనోవేదన పడిపోయి వాడు ఎమ్మెల్యే గొప్పోడు నేనేం చేయలేను అనే ఆలోచన నీకు వచ్చేసి, అంటే రెండే మార్గాలు. ఒకటి, ఎదురు తిరిగి పోరాడి నీ హక్కులు కాపాడుకోవడం. నాలాంటి వాడికే సాధ్యం కాలేదు. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలుగుతాను. అలాంటి పరిస్థితుల్లో చాలా మంది నీలాంటి వాళ్ళు మనోవేదన గురై భర్త చనిపోవడం, భర్త చనిపోతానే భార్య కూడా ఆత్మహత్య చేసుకోవడం ఎన్ని జరుగుతున్నాయి. ఒక ఉదాహరణ ఇస్తున్నా. మొన్నే ఒంటిమిట్ట, నేనే అక్కడ దేవాలయాన్ని బాగా రామాలయాన్ని అభివృద్ధి చేశాను. చేసిన తర్వాత అక్కడ భూముల విలువలు పెరిగాయి. ఒక అతనైతే వీవర్ కమ్యూనిటీ, నష్టం వచ్చింది. నష్టం వస్తే అప్పులైపోయాడు. అప్పులైపోయిన తర్వాత కనీసం 4 ఎకరాల భూమి ఉంటే కొంత అమ్మేసి ఆ అప్పులు కట్టేద్దామని పోయాడు. రికార్డు చూస్తే ఆ 4 ఎకరాలు వేరే వాడు ఇదే మరి కబ్జా చేసేసాడు. రికార్డులే తారుమారు చేసేసాడు. అందరి దగ్గర తిరిగాడు. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి. ఏం చేయాలో తెలియదు. కడా జీవితం మీద ఆశ వదులుకొని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్లి రైలు కింద పడి చనిపోయాడు. ఆయన చనిపోయిన వెంటనే ఇంట్లో భార్య కూతురుంటే వాళ్ళిద్దరూ కూడా విషం దాగి చనిపోయారు. అంటే ముగ్గురు చనిపోయారు. ఒక అమ్మాయి హైదరాబాద్ లో ఉంది. ఆ అమ్మాయి ఒకటే మిగిలింది. ఆ అమ్మాయికి నేను పార్టీ పరంగా 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎంతమందిని ఆదుకోగలుగుతాం? ఆ 4 ఎకరాల ఆస్తి 50 లక్షల కోటి రూపాయలు ఉంటుంది. నేను ఇవ్వగలిగేది ఒక 5 లక్షలు 2 లక్షలు ఇస్తాం. కానీ ఇలాంటి దుర్మార్గాలు చాలా జరుగుతున్నాయి. అదే నేను బాధ ఆ ఆడబిడ్డ చెప్తుంది.